జీవీఎంసీ పరిధిలో ప్రజల నుంచి వచ్చిన అన్ని వినతులపై సంబంధిత అధికారులు బాధ్యతగా పనిచేసి ఆయా సమస్యలు పరిష్కరించాలని గ్రేటర్ మేయర్ హరివెంకట కుమారి అన్నారు. సోమవారం జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన స్పందన కార్యక్రమంలో భాగంగా పలువురు ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఆయా వినతులపై సంబంధిత అధికారులు 3 రోజుల్లోగా వాటిని పరిష్కరించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కమిషనర్ శ్రీనివాసరావు, ఆరోగ్య శాఖ అధికారి నరేష్ కుమార్, పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఎవడి బీఆర్ఎస్ ఫైల్ ఎవరి దగ్గర లేవు, మన ఫైల్లో ఉండదు. మీరు తీయలేరు. అవసరం ఉన్నదని సిపి గారు పంపించండి. చూసిన తర్వాత వాటర్
లేదు అనుకుంటే మీకు ఏంటంటే అవసరం లేదని చెప్పి కూడా
అమ్మ మీరేనమ్మా.
అప్లికేషన్ కొన్నాళ్ళు అటు ఇటు తిప్పారు. టీఆర్ఎస్ రెగ్యులరైజ్ చేసుకున్నారు.
మీకు వస్తే మీరు
యాక్షన్ ఇస్తారంటే కానీ
తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎన్టీఆర్ హుదూద్ తుఫాను కాలనీ పేరుతో కాలనీ నిర్మాణం చేశారు. అక్కడ 300 ఇళ్ళు నిర్మాణం చేసిన తర్వాత విశాఖ నగరంలో ఉన్న వివిధ వార్డుల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి అధికారులు, ఉన్నత స్థాయిలో అధికారులు కూడా అందరూ కూడా సర్వేలు చేసి లబ్ధిదారులు ఎంపిక చేసి 151 మందికి అక్కడ పొజిషన్ సర్టిఫికేట్లు, పట్టాలన్నీ ఇవ్వడం జరిగింది. అయితే ఏదో తాంబూలం ఇచ్చాం తన్నుకు చావండి అన్నట్టు చీకట్లో పడేశారు జనాన్ని. అక్కడ కేవలం మౌలిక సదుపాయాలు అనేవి మంచినీటి సౌకర్యం కానీ, అదేవిధంగా విద్యుత్ సౌకర్యం కానీ లేకపోవడంతో అంధాకారంగా ఉంది. గత ఎన్నికల సందర్భంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు కేటాయించారు. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ బాధ ఎవరైతే లబ్ధిదారులు వాళ్ళని దిగడం కోసం ప్రయత్నించి అక్కడ ఉండేటువంటి పరిస్థితి కూడా లేదు. పైగా అది 10 ఏళ్ల క్రితం నిర్మించినటువంటి ప్రదేశం కాబట్టి ఆ ప్రాంతం అంతా మొక్కలతోని చెత్తా చెదాలతో నిండిపోయి పాములు పుట్టలతో పెరిగిపోయి ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆ కాలనీ ప్రజలందరూ కూడా విద్యుత్తు, మంచినీరు, అలాగే పారిశుధ్యాన్ని మెరుగుపరచమని చెప్పి జీవీఎంసీ ఉన్నతాధికారులకి తెలియజేయడం కోసం ఈరోజు స్పందనలో ఒక ఫిర్యాదు చేయడం కోసం ఈ బాధ్యత అంతా ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే అధికారులు స్పందించి దాని మీద చర్యలు తీసుకొని వారందరికీ కూడా మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం కృషి చేయాలని చెప్పి గౌరవ అధికారులని విజ్ఞప్తి చేస్తున్నాం.
కోసం వచ్చాము. గత ప్రభుత్వంలోనే మాకు ఇల్లు శాంక్షన్ చేశారు.
అక్కడ ఉంటున్నాము, 6 మంత్స్ నుంచి ఉంటున్నాము. అక్కడ కరెంటు లేదు, వాటరు లేదు, ఎలాంటి సదుపాయాలు లేవు. అక్కడ ప్రభుత్వాల చుట్టూ, ఈ నాయకుల చుట్టూ తిరుగుతుంటేనే సరిపోతుంది, ఎవరు పట్టించుకోలేదు. అప్పుడు టీడీపీ హయాంలోనే మాకు వచ్చాయి ఇల్లులు. సో ఇప్పుడు కూడా లాస్ట్ ప్రభుత్వం ఏమీ చేయలేదు, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా తిరుగుతూనే సరిపోతుంది, ఏం పట్టించుకోవట్లేదు మమ్మల్ని. ఇప్పటికైనా చూసి మాకు వాటర్ సదుపాయం, కరెంటు సదుపాయం చేస్తారని అనుకుంటున్నాము. అక్కడ పాములు, పుట్టలు అన్నీ ఉన్నాయి, చిన్నపిల్లలతో ఉంటున్నాము. సో అన్నీ చూసి మాకు కల్పించాలని.
ఎక్కడిచ్చారమ్మా? ఎక్కడిచ్చారు?
బక్కన్నపాలెం అండి, బక్కన్నపాలెంలో ఇచ్చారు.
బక్కన్నపాలెం. మీకు ఇల్లు అలాట్మెంట్ అయిపోయిందమ్మా?
అయిపోయిందండి, దిగిపోయాం.
దిగిపోయారా ఇంట్లోనూ? అయినా కాకపోతే కరెంటు సౌకర్యం లేదు.
కరెంటు లేదు, వాటరు లేదండి, చిన్నపిల్లలతో ఉంటున్నామండి. ప్రాబ్లం అవుతుంది బాగా. తిరుగుతున్నాం, డైలీ తిరుగుతున్నాం, వర్షంలోని పిల్లలు పట్టుకొని తిరుగుతున్నాము, ఎలాంటి ప్రయోజనం లేదు. ఇప్పుడైనా నాయకులు స్పందిస్తారనేసి అనుకుంటున్నాం.
ఇప్పుడు ఎక్కడికి?